ఓకే.
మహాదేవ భద్రకాళీ శరణం మమ. ఈ సంవత్సరము భాద్రపద మాస శుద్ధ పూర్ణిమ ఈనాడు ఆదివారం సంపూర్ణమైనటువంటి యొక్క చంద్రగ్రహణము రాత్రి సంభవించబోతున్నది. రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై రా మధ్యరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు మోక్షము పొందుతుంది గ్రహణం. గ్రహణ వేద అనేది మనకు మూడు ఘడియలు అంటే తొమ్మిది గంటల ముందు నుంచే ప్రారంభమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఒంటి గంటకు అమ్మవారి ఆలయాన్ని సాయంత్రం ప్రదోష పూజ కూడా చేసి బంద్ చేయడం జరిగినది. మళ్ళీ రేపు ఉదయము ఆలయం మొత్తం శిఖరం నుంచి మొత్తం కూడా శుద్ధిపరిచిన తర్వాత ఆలయము ఏడు గంటలకు తీసి సంప్రోక్షణాది కార్యక్రమాలు జరిపినాక సుమారుగా ఎనిమిదిన్నర తొమ్మిది నుంచి నిత్యాన్నిక పూజలు ప్రారంభమవుతాయి. గ్రహణ కాలములో భగవంతుడిలో ఉన్న శక్తి అంతా కూడా సూర్యమండలానికి వెళ్ళిపోతుందట. అలాగే ఆలయమూర్తి నిర్జీవంగా ఉంటుంది కాబట్టి దర్శనానికి ఇక్కడ అనుమతించరు. ఈ సంవత్సరము గ్రహణం కుంభరాశి వారికి అంటే శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము వారికి, మీనరాశి వారికి కొద్దిగా వారి నక్షత్రం పైన వస్తున్నది. అయితే ఆ నక్షత్రం పైన వచ్చిన వారు భయపడాల్సిన పని లేదు. ఎవరి నక్షత్రం పైన వస్తుందో వాళ్ళు అదృష్టవంతులుగానే భావించాలి. గ్రహణ కాలం అంటే సూర్య చంద్రాదులే మనకు రాజులు. సూర్యుడు ఉదయం, చంద్రుడు రాత్రి, వీరిద్దరితోటే మన సృష్టి మనుగడ మొత్తము సాగుతుంది. ప్రతి జీవి కూడా ఈ సూర్యచంద్రాదుల పైననే పంచభూతాలతో సహా అందరం వాటిపైనే ఆధారపడి ఉంటుంది. ఇటువంటి సమయంలో చంద్రగ్రహణము కుంభరాశి వారికి సంభవించింది కాబట్టి వారు గ్రహణం పట్టు స్నానము చేసి అంటే తొమ్మిది యాభై ఆరుకు ఐదు నిమిషాల ముందే ఏకవస్త్రము కట్టుకొని స్నానము చేసి వారి ఇష్టనామ దేవతను స్మరిస్తూ మళ్ళీ రాత్రి ఒంటి గంటల ఇరవై ఐదు నిమిషాలకు విడుపు స్నానం చేసినట్టయితే ఆ రాశి వారికి బలమైన శక్తి చేకూరి వారు కూడా సూర్యుని చంద్రుని యందు అనుగ్రహం పొందిన వారై మనశ్శాంతితో ఆయురారోగ్యాలతో ఉంటారు. గ్రహణం మైన పనే సంభవించింది అంటే మనకు అధికారం ఇంకెక్కువ ఇచ్చినట్టు. అటువంటి అధికారం ఆ సమయంలో మరి మనం మనకు ఒక శత్రువు యుద్ధానికి వస్తున్నాడు అంటే మరి మనం పోరాడాలి. అలాగే మన చంద్రుడికి గ్రహణం పట్టిందని ఉన్నది కాబట్టి ఆ సమయంలో మనం ఇష్టదైవాన్ని కానీ చంద్రుని కానీ స్మరించి ఇంట్లో అయితే విశేషము మనం ఈ యొక్క ఆరాధన ఆ సమయం మొత్తం మేలుకొని ఏమి తినకుండా ఆరాధన చేసినట్టయితే ఆ చంద్రుని యొక్క అనుగ్రహం పొందిన వారై సూర్యుని అనుగ్రహం కూడా పొంది మన గ్రహాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఏదైనా మిగులు ఉంటే ఉదయము.
లోగో లోగో.